వచ్చాడురా అన్న వచ్చాడురా మన కోలారుకు అండగా, తెచ్చాడురా అన్న తెచ్చాడురా గన సంబరాలే నిండుగా. వచ్చాడురా అన్న వచ్చాడురా మన కోలారుకు అండగా, తెచ్చాడురా అన్న తెచ్చాడురా గన సంబరాలే నిండుగా. పేదోడి ధైర్యం తానంట అన్న ముల్బాగుల ముద్దు బిడ్డంట, కోలారు నేల తల్లినే కన్న కొడుకల్లే కాచేవాడంట. జనమే నా ప్రాణం అంటూ మన కోసం ఉండేవాడే కొత్తూరు మంజునాథన్నరా. అన్యాయం ఎక్కడ ఉన్నా అర్జునుడై ఎదిరిస్తాడు, మన చీకటి చీల్చేటి జనసూర్యుడు.
గౌరవనీయులు కొత్తూరు మంజునాథ్ సార్ గారి కోలార్ ఎమ్మెల్యే సారు మన రిమ్మర్స్ మానసిక వికలాంగుల పాఠశాల యందు జన్మదిన పుట్టినరోజు వేడుకలు జరుపుకోవడం చాలా సంతోషంగా ఉంది. తన పలమనేరు వాస్తవ్యులు అయినటువంటి తన అభిమానులంతా కలిసి మంజునాథ్ సారు పుట్టినరోజు మన స్కూల్లో జరుపుకోవడం చాలా ఆనందకరంగా ఉంది. అలాగే ఆ సారు మంచిగా నిండు నూరేళ్ళు ఆ అష్టైశ్వర్యాలతో ఆరోగ్యంతో ఉండాలని ఆ భగవంతుని కోరుకుంటూ సార్కి once more happy birthday sir.
Happy birthday, happy birthday.
నమ్మిన సిద్ధాంతం కోసం యుద్ధాలే చేశాడు, సిద్ధారామన్న నిండు ఆశీస్సులు పొందాడు.
Kothuru Manjunath గారు ముల్బాగల్ ఎమ్మెల్యేగా ఉన్నప్పటి నుంచి మాకు పరిచయం అయినప్పటి నుంచి ఈరోజు ప్రస్తుతము ఆయన కోలార్ ఎమ్మెల్యేగా ఉన్నారు.
అద్దమ్మరా తిరి అయిన ఆపద అన్న అంటే పెద్దన్నై ముందుకు వచ్చి కాపాడే నాయకుడు.
దాదాపుగా ఆయన పరిచయం అయిన మాకు ఒక 7-8 సంవత్సరాల నుంచి మేము ఆయన పుట్టినరోజు వేడుకలు పలమనేరులో లేదా ముళబాగల్లో, కోలారులో ప్రతి సంవత్సరము కూడా ఆయనకి ఈరోజు మేము కనిపించి విషెస్ చెప్పి ఈ విధంగా పుట్టినరోజు వేడుకలు ప్రతి సంవత్సరం జరుపుతున్నాము.
అరచేతిని అడ్డం పెట్టి సూర్యుణ్ణి ఆపేదెవడు మంజన్న అనుకుంటే ఇక ఆగడు. ప్రత్యర్థుల కుట్రలు అన్నీ ధీటుగా ఎదిరించేస్తాడు, 10 మందికి అన్నం పెట్టే ఆప్తుడు.
ఈ సంవత్సరం శ్రీ కొత్తూరు మంజునాథ్ గారు కోలార్ ఎమ్మెల్యేగా ఉంటూ మేము ఇక్కడ ఆయన అభిమానులుగా పలమనేరులో ఈ రిమ్స్ మానసిక వికలాంగులు, శారీరక వికలాంగులుగా ఉండేటువంటి వారి స్కూల్ నందు ఆయన పుట్టినరోజు వేడుకలు జరపాలని ఇంతమంది అభిమానులు సంకల్పం చేసినారు. కోలార్ ఎమ్మెల్యే అభిమానులుగా మేము ఇక్కడ మానసిక వికలాంగుల ఒక పాఠశాలలో వీళ్ళందరి సమక్షంలో మేమందరూ కూడా ఆయన పుట్టినరోజు వేడుకలు జరిపి ఈ కేక్ కట్ చేసి అందరికీ కూడా ఇక్కడ భోజన సదుపాయాలు ఇట్లాంటివి ఏర్పాటు చేసి ఆ భగవంతుడు శ్రీ కొత్తూరు మంజునాథ్ గారిని నిండు నూరేళ్లు చల్లగా ఇటువంటి పదవులు ఇంకా మంచి మంచి చేయాలన్నటువంటి సంకల్పము ఇట్లాంటివన్నీ కూడా ఆయన మనసులో కల్పించాలని చెప్పి ఆ భగవంతుడిని మనస్ఫూర్తిగా ప్రార్థన చేస్తాను.
20 ఏండ్ల నుండి మన సేవలో ఉన్నాడు, ప్రతి ఇంటి పెద్ద కొడుకై మనకెంతో చేశాడు. మాటంటే తప్పని వాడు, మనసున్న మంచోడు, కొత్తూరు మంజన్న మన ఇంటింటి సోదరుడు. మన కష్టం తెలిసిన వాడు, మన కోసం నిలిచిన వాడు, కొత్తూరు
కోలార్ ఎమ్మెల్యే గారికి మళ్ళా కూడా జన్మదిన శుభాకాంక్షలు.
ఓం నమో వెంకటేశాయ.
ముల్బాగుల రక్షకుడు.
ఈరోజు కోలార్ ఎమ్మెల్యే జనప్రియ నాయకుడు కొత్తూరు మంజన్న బర్త్డే 46వ సంవత్సరం వేడుకలు ఈరోజు మన పలమనేరులో కూడా ఘనంగా జరుపుకుంటున్నాము.
మన యువతకు భవితను చూపి రైతన్నల రాతను దిద్ది మహిళలకు అండగా నిలిచే ఆప్తుడు.
అదేవిధంగా ఆయన మాకు వెజిటేబుల్ డోనరు, అడిగిన వెంటనే వెహికల్ ఇవ్వడము, మాకు మధ్యలో వెజిటేబుల్ కావాలంటే ఎంత రేట్ అయినా సరే మాకు కొని ఇవ్వడము అనేది మాకు చాలా ఎప్పుడు కొండపైన ఏ పని కావాలన్నా మాకు చేసేవాడు. ఆయన కూడా వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు నిండుగా ఉండాలని భగవంతుని వేడుకుంటున్నాను.
palamaneru నియోజకవర్గం కాంగ్రెస్ నాయకులు ఈరోజు అందరూ మానసిక వికలాంగుల స్కూల్ నందు, పాఠశాల నందు విచ్చేసి కొత్తూరు కోలార్ ఎమ్మెల్యే మంజునాథ్ గారి జన్మదిన శుభాకాంక్షలు తెలిపేదానికి ప్రతి ఒక్కరూ ఇక్కడికి నాయకులందరూ వచ్చినారు.
పేదోడి కంట్లో చిన్న చుక్కైనా రానీడు, శత్రువునైనా ప్రేమించే సుగుణాలే ఉన్నోడు, కదనంలో దూకాడంటే ఎదురంటూ లేనోడు, కాంగ్రెసు జెండా బట్టి మన కోసం కదిలాడు,
bvm sivasankar ఆధ్వర్యంలో ఈరోజు కోలార్ మంజన్న బర్త్డే పుట్టినరోజు ఇక్కడ జరగడం జరిగింది.
మన సీతారామన్న డీకే శివకుమారన్న పెద్దోళ్ళ అండదండ ఉన్నది.
ఆయన మరెన్నో ఉన్నత పదవులు ఆశించి సేవా కార్యక్రమాలు విరివిగా రాష్ట్రంలోనే కాకుండా పక్క రాష్ట్రాల్లో కూడా ఆయన అభిమానులు ఉన్నారంటే దానికి ఆయన గొప్పతనం చూసే మేము ఇక్కడ సెలబ్రేషన్ చేసుకుంటా ఉన్నాము.
కొత్తూరు మంజన్న సైనికులై మనమంతుంటే మన బతుకు బంగారమైతది.
ప్రతి ఒక్కరూ ఆయనకి ఈరోజు పుట్టినరోజు శుభాకాంక్షలు తెలుపుతూ కలియుగ వెంకటేశ్వరుని ఆశీస్సులు నిండుగా ఉండాలనేసి మరొకసారి మంజునాథ్ అన్న గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతున్నాం.
అందరికీ నమస్తే. ఈరోజు మన కోలార్ ఎమ్మెల్యే గౌరవనీయులు శ్రీ మంజునాథన్న 46వ జన్మదిన వేడుకలు పలమనేరు నియోజకవర్గంలో రిమర్స్ వికలాంగుల ఆశ్రమంలో జరుపుకోవడం చాలా సంతోషకరము. ఆయనకి జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతున్నాము. ఆయన ఎన్నో కార్యక్రమాలు, సేవా కార్యక్రమాలు చేస్తున్నట్లు కర్ణాటకనే కాదు ఆంధ్రాలో కూడా ఆయన పేరు మారుమోగిపోతుంది. పెళ్ళిళ్ళు కావచ్చు, పేదల పెళ్ళిళ్ళు కావచ్చు, గుళ్ళు కావచ్చు, ఎంతో ఆర్థిక సహాయం చేస్తున్నాడు. ఆయన కూడా ఇక మీద కూడా చేస్తూనే ఉన్నాడు. ఆయన ఎప్పుడు జనాల్లో ఉండే నాయకుడు, జననేత, సంకల్పం ఉన్న వ్యక్తి. ఆయన ఎప్పుడు నూరేళ్ళు చల్లగా ఉండాలని ఆ వెంకటేశ్వర స్వామిని కోరుకుంటూ జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతున్నాం.
ఈరోజు కోలార్ శాసనసభ్యుడు మంజునాథన్న గారి జన్మదిన జరుపుకోవడం జరిగింది. ఇక్కడ ముఖ్యంగా అందరూ రాజకీయాల్లో ఉంటారు, కానీ ఆ మహానేత రాజకీయాల్లో ఉంటూ కూడా ప్రజల్లో కూడా ప్రతి ఒక్క అతను మన రాష్ట్రాన్ని కాకపోయినా కానీ మన రాష్ట్రానికి, మన రాష్ట్రంలో ఉండే ప్రతి ఒక్కరు కూడా టీటీడీ మన తిరుమల తిరుపతి దేవస్థానానికి అయితే ఏముంది, గుళ్ళు, మసీదులు, అలాగే ఓం శక్తి మాలలు వేసినా ఎవరికేసినా కానీ తన వంతు ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి ఆర్థిక సాయం కానీ పెళ్ళిళ్ళు కానీ ఇలా చేయడం అనేది చాలా గొప్ప విషయము. మన పలమనేరు నియోజకవర్గంలో పుట్టింటే కూడా చాలా సంతోషంగా ఉంది నేను అనుకుంటున్నాను. ఆ ఏడుకొండ వెంకటరమణ స్వామి ఆశీస్సుల వల్ల ఇతను ఇంకా అనేక పదవులు, అత్యున్నతమైన పదవులు పొంది ప్రతి ఒక్కరికి సాయం చేయాలని వాళ్ళు కోరుకుంటూ చిన్న ఉపన్యాసాన్ని ముగించుకుంటున్నాను.
పలమనేరులో మానసిక వికలాంగ కేంద్రంలో గౌరవనీయులు కోలారు ఎమ్మెల్యే కొత్తూరు మంజన్న గారి జన్మదిన శుభాకాంక్షలు జరుపుకోవడం మాకు చాలా శుభ సందర్భం. ఆయన రాజకీయంగా కానీ కాదు, సేవాపదంగా కూడా కానీ చాలా మేలు చేస్తున్నాడు. ఆయన పేరు దశ దిశలా మునుగుతున్నాయి. ఆయన ఎమ్మెల్యేనే కాకుండా ఆయన మినిస్టర్గా కూడా చూడాలని అందరూ కలలు కంటున్నారు. ఈ పేదల వల్ల ఆయన మినిస్టర్ని చేసి ఆయన మినిస్టర్గా చూడాలని మా ప్రజలంతా కోరుకుంటున్నారు. ఈ చిన్న ఉపన్యాసం ఇచ్చినందుకు ధన్యవాదాలు.
కోలార్ ఎమ్మెల్యే కొత్తూరు మంజన్న గారికి జన్మదిన శుభాకాంక్షలు. ఆయనకి పలమనేరులో మేము అభిమానులుగా పుట్టినరోజు జరుపుకుంటానంటే ఆయన చేసిన సంఘ సేవలు, మంచి మంచి పదవులు, కార్యక్రమాలు చేసినారు. ఇక్కడ మనకి తిరుమలకి ఏమి కావాలన్నా అతను పలమనేరు నుంచి కాయగూరలు కానీ వేరే విత్తనాలు కానీ అన్ని సహాయ సహకారాలు అందిస్తున్నారు. ఆయన ఇలాంటివి ఎన్నో సహాయ సహకారాలు అందించాలని, మరెన్నో పదవులు పొందాలని, ఆయన తొందరలో నెక్స్ట్ రాబోయే దీంట్లోనే ఆయనకి మంత్రి పదవి ఇవ్వాలని మనం పలమనేరు తరఫున, వాళ్ళ అభిమాన సంఘం తరఫున మేము ఆయన వేడుకుంటున్నాము. ఆయన మరొకసారి జన్మదిన శుభాకాంక్షలు.
ఈరోజు లెజెండ్ బర్త్డే. ఆ లెజెండ్ ఎవరు అంటే కోలారు శాసనసభ్యులు డాక్టర్ మంజునాథ్ గారు, ఎమ్మెల్యే. ఆయన పుట్టినరోజు సందర్భంగా పలమనేరులో అతని అభిమానులు అందరూ కలిసి మానసిక వికలాంగులు అంటే మనసున్న వికలాంగులు వీళ్ళు, వాళ్ళ సమక్షంలో అతను బర్త్డే చేసుకోవడం, కేక్ కట్ చేయడము, వాళ్ళ పిల్లలకు పంచడము. మంజునాథ్ గారి మనస్తత్వం ఎలాంటిదంటే ప్రజల మనిషి. అతడు దేవుడు ఎందుకు పంపించాడు తనని అంటే ప్రజల కోసం, ప్రజల సేవ కోసం, దైవ సేవ కోసం ఈ లోకానికి పంపించినాడని నా మనసు, నా అభిప్రాయం. వెంకటేశ్వరుడు అతడు నిండు నూరేళ్లు చాలా హ్యాపీగా ఇంకా ఉన్నత స్థానాలు చేరుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అతనికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలుపుతున్నా.
Happy birthday Manjanna, happy birthday.
జనమే నా ప్రాణం అంటూ మన కోసం ఉండేవాడే కొత్తూరు మంజునాథన్నరా.